హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో సో వారందరికీ కూడా మరో కొత్త పథకాన్ని అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారండి. సో ఒక్కొక్కరికి గరిష్టంగా రెండు లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు బెనిఫిట్ అయితే పొందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సీఎం ఈజీపీ స్కీమ్ని అయితే తీసుకురాబోతుంది. సో ఈ స్కీమ్కి ఎవరెవరు ఎలిజిబిలిటీ సాధిస్తారు, ఎవరెవరికి ఈ పథకం కింద డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే యువతకు సంబంధించి, అంటే నిరుద్యోగులు కావచ్చు, లేదంటే మనకు యూత్కి సంబంధించి కానీ ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకోండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చిన వెంటనే డైరెక్ట్గా మీ ఫోన్ కూడా అప్డేట్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను. అవి మీరు మిస్ అయిపోతే ఈ స్కీమ్ బెనిఫిట్ అయితే మీరు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. అలాగే మనం వీడియోని స్టార్ట్ చేసే ముందు మరో స్మాల్ రిక్వెస్ట్ అండి, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా షేర్ అయితే చేయండి. చాలామంది యువత అయితే మనకు ఎదురు చూస్తున్నారన్నమాట, బెనిఫిట్స్ ఏమైనా వస్తే మనం మనం తీసుకుందామని చెప్పేసి. కాబట్టి వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యువతకు స్వయం ఉపాధి మరియు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా సీఎం ఉపాధి కల్పన సీఎం ఈజీపీ పథకాన్ని ప్రభుత్వం త్వరలో ప్రారంభించబోతున్నట్లు తెలుస్తుంది. ఈ స్కీమ్కి ఏటా మూడు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేయనున్నట్లుంది. గ్రామీణ యువతకు అధిక ప్రాధాన్యం ఇవ్వనుంది. సేవారంగంలో రెండు లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు, తయారీ రంగంలో పది లక్షల నుంచి యాభై లక్షల రూపాయల వరకు రుణాలు అందించేలా ప్రణాళికలు సిద్ధం చేశారని ఈ నెల పదిన క్యాబినెట్లో దీనిపై చర్చించనున్నట్లు సమాచారం. సో ఈ విధంగా అయితే మనకు అప్డేట్ వచ్చిందనమాట. సో మొత్తంగా సీఎం ఈజీపీ ప్రోగ్రాం కింద యువతకు స్వయం ఉపాధి మరియు ఉద్యోగ కల్పన అయితే చేస్తారనమాట. ఇవి రెండు లక్ష్యంగా ఈ స్కీమ్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ స్కీమ్ వచ్చేసి ఏటా మూడు వందల కోట్ల రూపాయలు అయితే మనకు బడ్జెట్ అనేది కేటాయించి దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఎలిజిబిలిటీలోకి వస్తారో వారందరికీ కూడా ఈ బెనిఫిట్స్ అయితే అందివ్వబోతున్నారు. సేవారంగంలో రెండు లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు గరిష్టంగా అయితే అమౌంట్ అయితే ఇస్తారనమాట. ఇక మనకు వచ్చేసి ఏదైతే తయారీ రంగం, ఏదైనా ఫ్యాక్టరీస్ కానీ ఏదైనా బేకరీస్ కానీ సో ఇట్లాంటివి కనుక ఉన్నట్లయితే వాళ్ళకి గరిష్టంగా పది నుంచి యాభై లక్షల రూపాయల వరకు డబ్బులు అయితే ఇస్తారు. మొత్తంగా మనకు ఈ నెల పదో తేదీన జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో ఆ క్యాబినెట్ మీటింగ్లో తుది నిర్ణయం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ తుది నిర్ణయం తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రామ్ అయితే మనకు లాంచ్ చేస్తారు. సో ఎవరెవరికి ఈ పథకం సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ ఉందో సో వాళ్ళందరూ కూడా వీడియోని అయితే లైక్ చేసి మనకి ఈ పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్స్ ఏదైనా సరే రాబోయేటువంటి అప్డేట్స్లో మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రెగ్యులర్గా మీరు అప్డేట్స్ అనేది పొందుతూ ఉండొచ్చు. సో కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియోని మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.